పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ క్రీస్తు రాజు మహోత్సవాన్ని కొనియాడుచున్నది. ఈ క్రీస్తు రాజు మహోత్సవం రోజున బైబుల్ గ్రంథము నుండి మనమందరము మూడు దివ్య గ్రంథ పఠనాలని వింటూ ఉన్నాము. మొదటి పఠనము సమూయేలు రెండవ గ్రంథము 5వ అధ్యాయము 1వ వచనము నుంచి 3వ వచనం వరకు. రెండవ పఠనము కొలస్సీలకు రాసిన లేఖ 1వ అధ్యాయము 12వ వచనము నుంచి 20వ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త 23వ అధ్యాయము 35వ వచనము నుంచి 43వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు ప్రపంచమంతటా విశ్వశ్రీ సభ క్రీస్తు రాజు మహోత్సవాన్ని కొనియాడుచున్నది. ఈ పండుగతో, ఈ ఆదివారముతో మన ఆరాధన సంవత్సరాన్ని ముగించుకుని వచ్చే వారము ఆగమన కాలం మొదటి వారముతో మనము దైవార్చన నూతన సంవత్సరాన్ని ప్రారంభిస్తున్నాము. క్రీస్తురాజు మహోత్సవాన్ని కొనియాడుతున్న ఈ రోజున మనమందరము యేసుక్రీస్తు మన రాజు అన్న విషయాన్ని మనం కాసేపు ధ్యానం చేద్దాం. యోహాను సువార్త 18వ అధ్యాయము 36వ వచనములో యేసు ప్రభు చెప్పినటువంటి మాటల్ని మనం వింటూ ఉన్నాం. పిలాతునితో యేసు ప్రభు ఇలా అన్నాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైన రాజ్యము కాదు, నా రాజ్యము పరలోక సంబంధమైనటువంటి రాజ్యము అని. ఈ వచనాల ప్రకారం యేసుక్రీస్తు ప్రభువు ఈ లోక సంబంధమైన రాజు కాదు. యేసుక్రీస్తు ప్రభువు పరలోక సంబంధమైన రాజు.
యేసు ప్రభుని రాజ్యము ఈ లోక సంబంధమైన రాజ్యము కాదు. యేసు ప్రభుని రాజ్యము పరలోక సంబంధమైనటువంటి రాజ్యము. ఈ లోకములో ఉండేటువంటి రాజులకున్నటువంటి భూలోక సంబంధమైనటువంటి రాజ్యాలు కానీ, రాజ్య మందిరాలు కానీ, సైన్యము కానీ, సింహాసనము కానీ, రాజ్య దుస్తులు కానీ యేసు ప్రభుకి లేవు. ఆయన రాజ్యం పరలోక సంబంధమైన రాజ్యం. ఆయన సింహాసనము సిలువ సింహాసనము. ఆయన ధరించు వస్త్రాలు ఊదా వస్త్రాలు. ఆయన బంగారపు కిరీటము ముళ్ళ కిరీటము. ఆయన అధికారము కరుణ. ఆయన శక్తి ప్రేమ. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక రోజున ఓ సండే స్కూలులో ఓ పాప సండే స్కూల్ టీచర్ని ఇలా అడిగింది, టీచర్, యేసు ప్రభుని మనము క్రీస్తు రాజు అని అంటున్నాం కదా, అయితే ఈ క్రీస్తు రాజు యొక్క రాజ్య మందిరం లేదా ప్యాలెస్ ఎక్కడ ఉంది? యేసు ప్రభువుని క్రీస్తు రాజుగా పిలిచేటువంటి మనము ఆ యేసురాజుకి ప్యాలెస్ ఎక్కడ ఉంది అని అడిగింది. అందుకు ఆ సండే స్కూల్ టీచర్ ఆ పాపతో ఇలా అంది, ఆయనను ప్రేమించే ప్రతి హృదయమే ఆయన ప్యాలెస్ అని సండే స్కూల్ టీచర్ చెప్పింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, క్రీస్తు రాజుకి ఈ భూలోకములో మనం ఊహించేటువంటి రాజమందిరాలు ఉండకపోవచ్చు, కానీ ఆయన ప్రేమించేటువంటి ప్రతి భక్తుని హృదయమే ఆయన రాజ్యమందిరం. ఆయన ప్రేమించేటువంటి ప్రతి భక్తుని హృదయమే ఆయన ప్యాలెస్. కనుక మన హృదయాలను, మన కుటుంబాలను, మన జీవితాన్ని, మన సంఘాన్ని ఆయన ప్యాలెస్గా మనమందరము రూపుదిద్దాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక వ్యక్తి చాలా మందితో కలిసి ఒక విహారయాత్రకు వెళ్ళాడు. ఆ విహారయాత్రలో చాలా రాజ్యాలను, బాబిలోని రాజ్యాన్ని, గ్రీస్ రాజ్యాన్ని, రోమ్ రాజ్యాన్ని తాను సందర్శించాడు. ఆ సందర్శనలో రాజు ధరించినటువంటి రాజ్య వస్త్రాలను, రాజు వాడినటువంటి ఆయుధాలను, రాజు వినియోగించినటువంటి సింహాసనాన్ని, రాజు వినియోగించినటువంటి కిరీటాలను అన్నిటిని కూడా తాను తిలకిస్తున్న సమయంలో ఆ సందర్శకులకు గైడ్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి, మీరు చూస్తున్నటువంటి ఈ రాజ్యాలు, ఈ రాజ్యాలను పాలించినటువంటి రాజులు ఇలా అనుకున్నారు, ఈ రాజ్యాలు శాశ్వతమని, వారు మాత్రమే శాశ్వతమని అనుకున్నారు. కానీ ఏ రాజ్యము శాశ్వతంగా లేదు, ఏ రాజు కూడా శాశ్వతంగా లేడు అని ఆ గైడ్ వాళ్ళకి చెప్పాడు. ఆ సందర్శకుడు కొంత సమయం తర్వాత ఓ గ్రామంకి వెళ్ళాడు. ఆ గ్రామములో ఉన్నటువంటి దేవాలయంలోనికి తిన్నగా వెళ్ళాడు. ఆ దేవాలయంలో ప్రవేశించి ఆ దేవాలయములో ఆ గోడ మీద వ్రేలాడుతున్నటువంటి శిలువ స్వరూపం వైపు తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. ఆ శిలువ స్వరూపం వైపు ఆ సందర్శకుడు తీక్షణంగా చూస్తున్నప్పుడు ఆ గైడ్ ఇలా అన్నాడు, అదిగో చూడండి, అదిగో చూడండి, ఈయన శాశ్వతమైనటువంటి రాజు, ఈయనే క్రీస్తు రాజు, ఈయన శిలువ మీద నుండి ప్రజలందరినీ కూడా పాలిస్తున్నాడు. ఆయన సింహాసనము ఈ సిలువే. ఈ లోకములో ఉన్నటువంటి రాజులు ప్రజలు తన కోసం చనిపోవాలని ఆశించేటువంటి వారు. కానీ సిలువలో వ్రేలాడుతున్నటువంటి ఈ క్రీస్తు రాజు తానే స్వయంగా ప్రజల కోసం చనిపోయాడు అని చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం క్రీస్తు రాజు మహోత్సవాన్ని కొనియాడుతూ ఉండగా మనము కొనియాడుతూ ఉన్నటువంటి ఈ పండుగ మనకిచ్చేటువంటి సందేశం ఇది. మనం పూజించే మన క్రీస్తు రాజు, మనం ఆరాధించే మన క్రీస్తు రాజు, మనం ప్రేమించే మన క్రీస్తు రాజు మనము తన కొరకు చనిపోవటం కాదు కోరుకునేది, తానే స్వయముగా మనందరి కోసం, మన పాపాల కోసం, మనం రక్షించడం కోసం, మనం స్వర్గానికి తీసుకెళ్ళటం కోసం, పరలోకానికి తీసుకెళ్ళటం కోసం మన కోసం చనిపోయిన మన రాజు ఈ క్రీస్తు రాజు అని మనం గ్రహించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక రోజున ఓ బాబు గురువుని ఇలా ప్రశ్నించాడు, ఫాదర్, ప్రతి దేవాలయములో సిలువ ఎవరికి అందనటువంటి ఎత్తులో పై భాగములో ఉంచుతారు, ఎందుకని సిలువను ఎవరికి అందనటువంటి ఎత్తులో పై భాగములో దేవాలయంలో ఉంచుతారు అని అడిగాడు. అప్పుడు ఆ ఫాదర్ గారు ఆ బాబుతో, నానా, ప్రతి దేవాలయంలో సిలువ స్వరూపాన్ని ఎవరికి అందనటువంటి ఎత్తులో పై భాగంలో ఎందుకు ఉంచుతారంటే, మన రాజు క్రీస్తు రాజు సిలువనే సింహాసనముగా చేసుకుని ఆ ఎత్తైన భాగము నుండి మనలందరినీ చూస్తుంటాడు. ఆయన మనందరినీ పాలిస్తుంటాడు. ఆయన మనందరినీ ప్రేమిస్తాడు అని చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన రాజు క్రీస్తు రాజు, మనం ప్రేమించే రాజు. మన రాజు క్రీస్తు రాజు, మనకు సేవ చేసే రాజు. మన రాజు క్రీస్తు రాజు, మనందరినీ చల్లగా చూచే రాజు. మన రాజు క్రీస్తు రాజు, మనందరి కోసం తన ప్రాణాలని అర్పించే రాజు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనమందరము క్రీస్తు రాజు మహోత్సవాన్ని కొనియాడుతూ ఉండగా మన రాజు క్రీస్తు రాజు మనకిచ్చే సందేశం ఇది. ఎంతటి పాపి అయినా సరే పశ్చాత్తాపపడితే పశ్చాత్తాపపడిన వ్యక్తికి తన రాజ్యములో చోటును ఇస్తాడు. లూకా సువార్త 23వ అధ్యాయం 39వ వచనములో యేసుక్రీస్తు ప్రభువుకి ఎడమ ప్రక్కన సిలువ వేయబడి వ్రేలాడుతున్నటువంటి దొంగవాడు యేసుక్రీస్తు ప్రభు వైపు చూచి, యేసు, నిజంగా నీవు దేవుడు అయినట్లయితే, నిజంగా నీవు రక్షకుడు అయినట్లయితే ముందు నిన్ను నీవు రక్షించుకో, తరువాత మమ్మల్ని రక్షించు అని ఒక ఛాలెంజ్ విసిరాడు. ఆ దొంగకి యేసుక్రీస్తు ప్రభు సిలువలో వ్రేలాడుతున్నప్పుడు ఓడిపోయినటువంటి వ్యక్తిగా కనిపించాడు. కానీ అదే కల్వరి కొండపై యేసుక్రీస్తు ప్రభుకి కుడి ప్రక్కన వ్రేలాడుతూ ఉన్నటువంటి మరొక దొంగవాడు యేసుక్రీస్తు ప్రభు వైపు చూచి, యేసు, నీవు నీ రాజ్యములో ప్రవేశించినప్పుడు నన్ను గుర్తుపెట్టుకో అని అడిగాడు. లూకా సువార్త 23వ అధ్యాయము 42వ వచనములో ఈ విషయాన్ని మనం వింటూ ఉన్నాము. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుకి కుడి ప్రక్కన సిలువలో వ్రేలాడుతున్నటువంటి ఆ దొంగవాడు పశ్చాత్తాపపడి మిగిలినటువంటి వ్యక్తిలాగా యేసు ప్రభుని తాను చూడక, తాను ఒక రాజు అని అంగీకరించి, ఆయనకు ఒక రాజ్యం ఉందని చెప్పేసి గుర్తించి, ఆయన రాజ్యంలోకి ఎటువంటి పాపి అయినా పశ్చాత్తాపడితే తనతో పాటు తీసుకుని వెళ్తాడని చెప్పేసి గ్రహించి, నమ్మి, విశ్వసించి ప్రాధేయపడగానే ఆ కుడి ప్రక్కన్నటువంటి దొంగవానితో లూకాసువార్త 23వ అధ్యాయము 43వ వచనములో యేసు ప్రభు ఇలా అంటున్నాడు, నేడే నీవు నాతో పాటు పరలోకములో ఉంటావు అని. అనగా ఆ రాజు తన రాజ్యములోనికి పశ్చాత్తాపడినటువంటి దొంగ కోసం రాజ్యపు ద్వారాన్ని తెరిచాడు. ఆ పరలోకపు రాజ్యంలోనికి తనను తీసుకుని వెళ్ళాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన రాజు క్రీస్తు రాజు మనకి పరలోకపు భాగ్యాన్ని ఇస్తాడు. మన రాజు క్రీస్తు రాజు మనలందరినీ పశ్చాత్తాపడితే తన పరలోక రాజ్యములో మనకు కూడా స్థానాన్ని దయచేస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన జీవితములో మన రాజు క్రీస్తు రాజుకి మనము ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి. ఆయన మన రాజు, మన జీవితాలను ఏలేటువంటి రాజు, మన హృదయాలను ఏలేటువంటి రాజు. ఆ రాజుకి మన జీవితంలో ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి. ప్రథమ స్థానం ఇవ్వటం అంటే మన ఆలోచనలో మొట్టమొదటి స్థానము ఆయనకి ఇవ్వాలి. మన నిర్ణయాలలో మొట్టమొదటి స్థానము ఆయనకి ఇవ్వాలి. మనం చేసే పనులలో మొట్టమొదటి స్థానము ఆయనకి ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడు ఆయనను మనం మన రాజుగా అంగీకరించిన వారం అవుతాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ క్రీస్తు రాజు మహోత్సవం రోజున మన రాజు క్రీస్తు రాజు మనకిస్తూ ఉన్నటువంటి పిలుపును, 5 రకాలైనటువంటి పిలుపును ఈరోజు కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, మన రాజు క్రీస్తు రాజు మనకిస్తున్నటువంటి మొట్టమొదటి పిలుపు ఇది, నీ సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించు అని. మత్తయి సువార్త 16వ అధ్యాయము 24వ వచనములో యేసు ప్రభు ఈ పిలుపునిస్తున్నాడు. కనుక మన రాజు క్రీస్తు రాజు మనకిస్తున్నటువంటి ఈ పిలుపును మనము అంగీకరించి మన అనుదిన జీవితంలో మన సిలువను ఎత్తుకుని యేసు ప్రభుని వెంబడిద్దాం. ఆయనను సిలువనెత్తుకుని వెంబడించినప్పుడు మాత్రమే ఆయనను మన రాజుగా అంగీకరించిన వారమవుతాం. నెంబర్ 2, మన రాజు క్రీస్తు రాజు మనకిస్తూ ఉన్న రెండవ పిలుపు ఇది, నన్ను వెంబడించు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 19వ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, మీరు నన్ను వెంబడించండి అని. అనగా మనం చేసే ప్రతిక్రియలో యేసు ప్రభుకి ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి. సహజంగా మనం ప్రార్థనలలో యేసు ప్రభుకి ప్రథమ స్థానాన్ని ఇస్తాము. అది సరిపోదు. మన నిర్ణయాలలో, మన ఆలోచనలలో, మన తలంపులలో, మనం చేసే పనులలో అన్నిటిలో కూడా ఆయనకు ప్రథమ స్థానాన్ని ఇచ్చినప్పుడు మనము ఆయన వెంబడించిన వారం అవుతాం. కనుక మన రాజు క్రీస్తు రాజు మనకిచ్చే రెండవ పిలుపు ఇది, ఆయనను వెంబడించటం. నెంబర్ 3, మన రాజు క్రీస్తు రాజు మనకిస్తున్న మూడవ పిలుపు ఇది, మీరు ఒకరిని ఒకరు ప్రేమించుకొనుడు అని. యోహాను సువార్త 13వ అధ్యాయం 34వ వచనం ప్రకారం, నేను మిమ్ములను ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు అని. మన ప్రేమ కేవలము మనం ప్రేమించే వారి పట్ల మాత్రమే కాదు, మన ప్రేమ దీనుల పట్ల, దరిద్రుల పట్ల, నిరాకరణకు గురైనటువంటి వారి పట్ల ఉండాలి. అటువంటి ప్రేమ కలిగి జీవించాలని మన రాజు క్రీస్తు రాజు మనకి పిలుపును ఇస్తున్నాడు. నెంబర్ 4, మన రాజు క్రీస్తు రాజు మనకిస్తూ ఉన్నటువంటి నాలుగవ పిలుపు, హృదయ పరివర్తన చెంది మనము మన రాజు క్రీస్తు రాజుని విశ్వసించాలి. లూకా సువార్త 23వ అధ్యాయము 41, 42 వచనం ప్రకారము కలువరిగిరిలో యేసుక్రీస్తు ప్రభుకి కుడి ప్రక్కన వ్రేలాడినటువంటి దొంగ వలె మనము హృదయ పరివర్తన చెందాలి. హృదయ పరివర్తన చెంది దొంగ వలె యేసుక్రీస్తు ప్రభుని మనం విశ్వసించాలి. అది మన రాజు క్రీస్తు రాజు మనకిస్తున్నటువంటి పిలుపు. నెంబర్ 5, మన రాజు క్రీస్తు రాజు మనకిస్తూ ఉన్నటువంటి ఐదవ పిలుపు ఇది, ప్రపంచ నలుమూలలకు వెళ్ళి క్రీస్తును గూర్చి ప్రకటించటం. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక మనము నివసిస్తున్న ప్రాంతములో మన ఇరుగు పొరుగు వారికి మనం క్రీస్తు గూర్చి బోధిస్తూ క్రీస్తుకు సాక్షులుగా జీవించాలని మన రాజు క్రీస్తు రాజు ఈరోజు మనందరినీ కూడా కోరుతూ మనకిస్తున్న పిలుపు ఇది. కనుక మన రాజు క్రీస్తు రాజు మనకిస్తున్నటువంటి ఈ 5 రకాల పిలుపును ఈ రోజున ఆయన భక్తులుగా, ఆయన విశ్వాసులుగా మన హృదయాల్లోకి తీసుకుని దానికి అనుగుణంగా క్రీస్తు ప్రభుకు లోబడి ఆయన ప్రేమిస్తూ మనము జీవిద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన రాజు క్రీస్తు రాజు ఎందుకు రాజు అన్న విషయాన్ని కొద్ది నిమిషాల పాటు బైబిల్ గ్రంథం నుంచి మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, మన రాజు క్రీస్తు రాజు ఎందుకు రాజు అంటే ఆయన దేవుని కుమారుడు. లూకాసువార్త 1వ అధ్యాయము 32, 33 వచనం ప్రకారము ఆయన దేవుని కుమారుడు. ఇది ఈ లోక సంబంధమైన రాజ్యము కాదు, ఈ లోక సంబంధమైన వ్యక్తులు ఇచ్చిన రాజ్యం కాదు. దేవుడు తనకిచ్చినటువంటి రాజ్యం, తన తండ్రి తనకిచ్చినటువంటి రాజ్యం. నెంబర్ 2, మన రాజు క్రీస్తు రాజు ఎందుకు రాజు అంటే ఆయన తన ప్రజలను ప్రేమతో పాలిస్తాడు, సేవ చేస్తూ పాలిస్తాడు. మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ఆయన తన ప్రజలను ప్రేమతో పాలిస్తాడు, తన ప్రజలకు సేవ చేస్తాడు. అందుకనే ఆయన రాజు. నెంబర్ 3, మన రాజు క్రీస్తు రాజు ఎందుకు రాజు అంటే ఆయన పాపము పైన, సాతాను పైన, మరణము పైన విజయాన్ని సాధించాడు. అందుకని ఆయన రాజు. దర్శన గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ఆయన పాపముపై, మరణముపై, సాతానుపై విజయము సాధించాడు కాబట్టి మన రాజు క్రీస్తు రాజు రాజు. నెంబర్ 4, మన రాజు క్రీస్తు రాజు ఎందుకు రాజు అంటే ఆయన రాజ్యము ఈ లోక సంబంధమైన రాజ్యము కాదు, ఆయన రాజ్యము పరలోక సంబంధమైన రాజ్యము. యోహాను సువార్త 18వ అధ్యాయము 36వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. మన రాజు క్రీస్తు రాజు పరలోక సంబంధమైన రాజు కనుక ఆయన రాజు. నెంబర్ 5, మన రాజు క్రీస్తు రాజు ఎందుకు రాజు అంటే ఆయన మరలా తన దూతల సమూహముతో మహిమతో తిరిగి రానున్నాడు. అందుకని మన రాజు క్రీస్తు రాజు రాజు. దర్శన గ్రంథము 19వ అధ్యాయము 16వ వచనంలో ఈ విషయాన్ని మనం చదువుతూ ఉన్నాము. మన రాజు క్రీస్తు రాజు దూతల సమేతముగా మరలా మహిమతో తిరిగి వస్తాడు కాబట్టి ఆయన రాజు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన రాజు క్రీస్తు రాజు మనకిస్తున్న సందేశాన్ని అంగీకరించి, ఆయన మన రాజుగా, మన హృదయపు రాజుగా అంగీకరించి ఆయనకు లోబడి మనం జీవిద్దాం. ఆ ప్రభు మనల్ని మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.